ఇవాళ నూట పది ఈసారి కింద మీరు బీజేపీ కొట్టేస్తే బార్ చార్ సోఫార్ నాలుగు వందలు దాటిస్తారు పక్క పక్క నాలుగు వందలు దాటిస్తారు నేను ఉత్తా చెప్తాను ఈ మాట మీకు ఒక చిన్న మాట చెప్తా దయచేసి మంచి ఎక్కించుకోండి మా ఆడబిడ్డలు ముఖ్యంగా జాగ్రత్తగా ఇలా భారతదేశంలో అన్ని ఫిరమైంది పప్పు ఫిరమైంది ఉప్పు ఫిరమైంది నూనె పిరమైంది చింతపండు ఫిరమైంది సామాన్యుడు తినే ప్రతిదీ పిరమై కూర్చున్నది ఎట్లా ఫిరమైనది ఎట్లా అయ్యారా ధరలు పెరిగినాయి ఒకటే ఒక కారణం మన దేశంలో పెట్రోల్ డీజిల్ ఎన్నికలు అయితే తయారు చేస్తారో ఆయిల్ ఆ క్రూడ్ ఆయిల్ అంటే గుడి చమురు అది మన దగ్గర దొరకదు బయటకెళ్ళి తెచ్చుకోవాలి గల్ఫ్ దేశాల్లో దొరుకుతుంది ఆడికెళ్ళి మనం తెచ్చుకుంటాం మోడీ గారు వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో ఆయిల్ ధర బ్యారెల్ లెక్క అమ్ముతారు బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర వంద డాలర్లు ఇవాళ పదిహేను తర్వాత బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర ఎనభై నాలుగు డాలర్లు అంటే పదహారు డాలర్లు తగ్గింది మరి క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే పెట్రోల్ ధర డీజిల్ ధర తగ్గన్నా పెరగన్నా తగ్గాలి కదా మరి తగ్గిందా అరవై రూపాయల డీజిల్ ఏమో నూట ఐదు అయింది డెబ్బై నాలుగు రూపాయల పెట్రోల్ ఏమో నూట పది అయింది ఏమైనా మోడీ గారు ఎందుకైంది ఇట్లా అంటే ఆయన ఏం చెప్తాడు దేశ జాతీయ రాజారుల నిర్మాణం కోసం అంటాడు నాకు ఒక్క జాతీయ రాజా చూపెట్టా టోల్ కట్టే అవసరం లేకుండా పోయే రాజా ఒక్కటన్నా దేశంలో నువ్వు విజయవాడ ఓ బెంగుళూరువో ఆదిలాబాద్ ఓ ఎటన్నా ఓ దేశంలో ఒక్క రోడ్డు చూపెట్టు టోల్ కట్టే అవసరం లేకుండా మరి ఇక్కడిపోయిన ఈ పైసలన్నీ ఈ పదేళ్ళ నరేంద్ర మోడీ ముప్పై లక్షల